ఎంబికే న్యూస్ కు స్వాగతం వార్తలు చదువుతున్నది మోహన్ లాల్ నల్గొండ జిల్లా చండూర్ మాజీ జడ్పీటీసీ దళిత నాయకుడు అన్నేపత్తి శేఖర్ ను గుర్తు తెలవని వ్యక్తులు అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడి దౌర్జన్యం చేసి తీసుకెళ్లారని కుటుంబ సభ్యులు మీడియా ఎదుటవాపోయారు ఇది ఇలా ఉండగా అరెస్ట్ పై తమకు సమాచారం లేదంటున్న స్థానిక పోలీసులు చెబుతున్నారని బాధితులు అన్నారు ఎవరు అరెస్టు చేశారు ఎక్కడికి తీసుకుపోయారు చెప్పాలంటూ కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు మాట్లాడుతున్న అన్నపాటి శేఖర్ వాళ్ళ భార్యను నాలుగో వాడు కౌన్సిలర్ నైట్ రెండు గంటల రాత్రి వచ్చి మా వాయినని కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళారు గుర్తు తెలవని వ్యక్తులు వాళ్ళు నైట్ పై తీసేట్లతో వచ్చారు ఎవరు మీరు ఎవరు మీరు అంటే ఎప్పుడు చప్పుడు చేయలే వాళ్ళు ఎవరు అని మేము గట్టిగా దమ్మాచము దమ్మంచినా కూడా తలుపులు గట్టిగా నెట్టేసారు నెట్టేసిన తర్వాత మా ఆయన బయటకు వెళ్ళిండు ఎవరు మీరు అంటే సప్పుడు చేయలేవాళ్ళు వాళ్ళు ఎవరంటే సప్పుడు చేస్తలేరు ఏంది అని నేను గట్టిగా దమ్మాచినా దమ్మాచినాక పైకి వచ్చిరు కిందికి దిగిన తర్వాత ఎవరు అంటే సప్పుడు చేస్తలేరు ఎవరు మీరు అంటే సైలెంట్గా ఉన్నాక ఎవరు మీరు సప్పుడు చేస్తలేరు అని మళ్ళీ కూడా అడిగిన అడిగిన తర్వాత కార్యక్రమ ముందల మేము పోలీసు వాళ్ళు అమ్మన్నారు కానీ వాళ్ళు పోలీసు వాళ్ళు అయ్యింది కానీ నాకు తెలియదు వాళ్ళు వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చారు మా వారికి ఏమన్నా జరిగిందంటే గవర్నమెంట్ ప్రభుత్వం మీదనే వేస్తాం మేము కేసు నేనైతే వేస్తా మున్సిపల్ ఆఫీస్ మీదకి వెళ్ళి చండూరు మున్సిపల్ నుంచి నేను మాట్లాడుతున్నా అనపాటి శత్రార్య నా కడుపులో బాధ ఉందని మీకు చెప్పిన సార్ దయచేసి చెప్తున్నాను టీఆర్ఎస్తో టీఆర్ఎస్ ఒక నాయకుడు అని పట్టిరా మీరు లేకపోతే ఒక ఎస్సీ క్యాండిడేట్ ఈయన ఏం చేసిండు ఒక దౌర్జన్యం చేసిరా అని పట్టిరా మీరు ఏం చేసిండు అనేది మాకు తెలియాలి సార్ ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికే న్యూస్ ఈ వార్తలు ఇంతటితో